ఈరోజు మనం క్వశ్చన్ చేసుకోవాల్సింది, ఎంతో డబ్బు ఇచ్చి ఒక హుందాగా ఎంతోమంది పెద్దల్ని పిలిచి వేద మంత్రాల మధ్య పెళ్లి చేస్తున్నటువంటి ఈ ఫ్యామిలీలు ఆ వ వధువు వరుడు కొద్ది రోజులు మాత్రమే ఉండి విడిపోవడం విడిపోవడం గల మెయిన్ కారణాన్ని కనుక మనం ఒకసారి ఆలోచించినైతే అయితే ఎన్నో ఆశలతో అత్తవారింటికి వచ్చేటటువంటి అమ్మాయి కానీ, ఒక మంచి లైఫ్ పార్ట్నర్ గురించి ఆలోచించుకున్నటువంటి ఆ అబ్బాయి అయితేనేమి తక్కువ సమయంలోనే వారు విడాకులు అనేటటువంటి సందర్భంలోకి చేరుకోవడం కానీ, దానికి ముఖ్య కారణం ఏంటి అని కనుక ఆలోచిస్తే పూర్వం రోజుల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి లేదు. కారణం కనుక మీరు గమనిస్తే పూర్వం రోజుల్లో ఇంతటి దారుణమైనటువంటి ఇలాంటి పరిస్థితులు వచ్చే సందర్భం లేదు, అలాంటి దుర్గతి ఉండేది కాదు. అప్పటికి ఇప్పటికీ.